హాయ్ అండి, welcome to Telugu cooking culture. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ అండ్ ట్రెడిషనల్ రెసిపీ పెసర పునుకులు పులుసు చూద్దామండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే పులుసులో ఈ పెసర పునుకులు నానితే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పులుసు కలుపుకొని తింటే ఆ రుచి మాటల్లో చెప్పలేమండి. ఇది పక్కా మన పాతకాలపు రుచి. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పులుసుని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? పదండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అది మాకు మరింత ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందామండి. అది లైట్గా హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నవి వేసేసుకుందాం. అలాగే అందులో ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఇవన్నీ చక్కగా ఒక నిమిషం సేపు కలుపుకుంటే ఆ ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవుతాయండి. ఒక అర నిమిషం సేపు మూత పెట్టేసుకుంటే ఆ ఆనియన్స్ అనేవి సాఫ్ట్ అవుతాయి. అదండి, మనకి ఇలా సాఫ్ట్ అని అయితే సరిపోతాయి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేయక్కర్లేదు. ఇప్పుడు అందులో ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. మేమైతే ఎనిమిది నుంచి పది పెసర పునుకులతో పులుసు చేస్తున్నాం కాబట్టి ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసాం, సరిపోతుంది. ఒకవేళ కావాలంటే లాస్ట్లో ఉప్పు చెక్ చేసుకొని అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు టొమాటోస్ వేసేసుకుందాం. రెండు పెద్ద సైజ్ టొమాటోస్ని మీరు చూసే విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుంటే పులుసులో బాగుంటాయి. అలాగే టొమాటోలు వేసిన తర్వాత అస్సలు కలపకుండా అలా మూత పెట్టేస్తే అవి చాలా సాఫ్ట్గా మంచి టెక్స్చర్ వచ్చే విధంగా, చూసారా, మీరు చూసే విధంగా ఇలా మగ్గుతాయి. ఇప్పుడు వాటిని గరిటెతోని ఇలా మెత్తగా కిందకి నొక్కుకుంటూ కలుపుకుంటే ఈ టొమాటోస్ అనేవి చక్కగా మన ఉల్లిపాయల్లో కలిసిపోతాయండి. టొమాటోస్ ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్లు కారం వేసేసుకుందామండి. ఇందులో ఉప్పు, పసుపు, కారం తప్ప మనం అడిషనల్గా ఎలాంటి స్పైసెస్ కానీ మసాలాస్ కానీ వెయ్యమండి. అందుకే దీని టేస్ట్ అనేది కమ్మగా చాలా న్యాచురల్ ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం. ఒక మూడు నుంచి నాలుగు బెండకాయలని ఎగ్జాక్ట్గా టూ హాఫ్స్ కింద కట్ చేసి వేసుకుంటే పులుసులో ఆ ముక్క అనేది తగులుతూ మంచి రుచి అనేది వస్తుందండి. బెండకాయ తినని వాళ్ళు అదే ప్లేస్లో వంకాయ వేసుకున్నా సరే ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వచ్చు. కానీ వంకాయ కొంచెం పెద్ద ముక్కల్లా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో చింతపండు నీళ్లు వేసేసుకుందాం. మేమైతే హాఫ్ గ్లాస్ నీళ్ళని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టి ఆ పులుపు తీసుకున్నాం. దాన్ని ఇప్పుడు వేసేస్తున్నాం. ఇలా వేసుకోవడం వల్ల పులుపు అనేది బాగా దిగుతుంది. అలాగే పులుసు కూడా మంచి కమ్మగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో అలా ఉడకనిస్తే మనకి ఆ పులుసు మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు వేసేసుకుందామండి. నీళ్లు ఎక్కువ అవుతాయని ఏం కంగారు పడకండి. ఇది కొంచెం మరిగి మనం పునుకులు వేసే టైంకి అవి నీళ్లు పీల్చేసుకొని మంచి కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇలా మరొక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో మరిగిన తర్వాత మన స్టార్ ఆఫ్ the dish పునుకులు వేసేసుకుందాం. మేమైతే ఎనిమిది నుంచి పది పునుకులు వేసుకుంటాను. వీటిని ఎలా చేయాలో కూడా క్లియర్గా మీకు నిన్నటి వీడియోలో మేము చూపించాం. ఆ వీడియో చూస్తే ఈ పునుకులు కూడా మీరు ఇంట్లోనే చేసుకొని వేసుకోవచ్చండి. సో రెండు మనకి ఇంట్లోనే తయారైపోతాయి, ఏది బయట నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. మేము చూపించిన విధంగా కానీ మీరు పునుకులు చేస్తే ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఇలాగే చక్కగా ఎక్కడా విడిపోకుండా మంచి కన్సిస్టెన్సీలో మీకు ఆ పునుకులు అనేవి వస్తాయి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ దీన్ని హై ఫ్లేమ్లో మరిగించుకుంటే మన పులుసు రెడీ అయిపోయినట్టేనండి. మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్కి లేదా గెస్ట్లు ఎవరైనా వస్తున్నప్పుడు కానీ ఈ రెసిపీని చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారండి. సో ఇప్పుడు ఒక ఐదు నుంచి ఆరు కరివేపాకు రెమ్మలు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకుంటే మన పెసర పునుకుల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. ఇది చాలా ఓల్డ్ రెసిపీ, అలాగే మనకి అందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీ అండి. చూసారా వేడివేడి పెసర పునుకుల పులుసు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ పుల్లటి పులుసులో ఈ పునుగులు చక్కగా నాని సాఫ్ట్గా జ్యూసీగా తయారయ్యాయి. ఈ పెసర పునుకుల పులుసులో నంచుకోవడానికి మంచి క్రిస్పీ వడియాలు కానీ ఉంటే కాంబినేషన్ అదిరిపోతుంది. ఇంకో సీక్రెట్ ఏంటంటే ఇలాంటి పులుసు రెసిపీలు ఏదైనా సరే చేసిన రోజు కంటే మరుసటి రోజుకి ఇంకా రుచిగా ఉంటాయి. ఆ ముక్కలు పులుసుని బాగా పీల్చుకొని అద్భుతంగా ఉంటాయి. ఇలాంటి పులుసుని ఇలా పొగలు వచ్చే వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే అసలైన మజా. అదండి ఇవాళ వీడియో. ఇది కానీ మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.